సెల్యూట్, హ్యాండ్స్ అప్, నిజంగా సూపర్ అసలు.
ఏ పిల్ల, పిచ్చి గిట్ల లేచిందా నీకేమైనా? ఎందుకు నీది నువ్వే ఒర్రుతున్నావు, వదులుతున్నావు?
ఏ ఒర్రుడు కాదు, మెచ్చుకుంటున్నా, పొగుడుతున్నా నేను వాళ్ళని.
అవునా? ఎవరిని ఎందుకు గంతగానం పొగుడుతున్నావు మరి?
ఏ నీకేంది, అందరికి చెప్తా చూడుండ్రి.
ముందుగాల ఈ వీడియో చూడుర్రి. నిజంగా వీళ్ళు కదా రియల్ హీరోస్ అంటే. వాళ్ళ పానం రిస్కుల పెట్టి ఇద్దరిని కాపాడిండ్రు గీ అన్నలు. ముచ్చటేందంటే చైనా వాళ్ళు ఇద్దరు కార్ల పోతుర్రట. అయితే వాళ్ళు వరద ఉధృతిని గమనించకుండా రోడ్డుపై నుంచి పోతున్న వరద లెక్క, రోడ్డుపై నుంచి పోతున్న వరదని లెక్క చేయక కారు నడిపిరట. ఆయంత కారు కొంచెం ముందుకు పోగానే ఆ నీళ్ల ఉధృతికి ఆపక కారు బోర్ల పడ్డది. అయితే వెనుకనే వస్తున్న ఇద్దరు సౌదీ అన్నలు వాళ్ళని గమనించి ఆ వరద ఉధృతిని లెక్క చేయకుండా పానం పణంగా పెట్టి మరి ఆ కార్లా కొట్టుకోబోతున్న ఇద్దరు చైనా ఇంజనీర్లను కాపాడిరట. ఇయ్యాల రేపట్ల నాకెందుకులే అని కళ్ళ ముందు జరిగేటి అన్ని చూసుకుంటా పోతున్నా ఈ రోజులలో గీ అన్నలు వాళ్ళను కాపాడిరంటే మస్తు గ్రేట్ కదనుల్లా. అందుకే వాళ్లకు సెల్యూట్ చెప్తున్నా. వాళ్ళను కాపాడినందుకు ఆ ఇద్దరిని చైనా గవర్నర్ కలిసి కృతజ్ఞతలు చెప్పిండట. అంతేకాదు వాళ్లకు చైనా మొత్తం చక్కర్లు కొట్టేందుకు ఫ్రీ టికెట్ ఇచ్చిరట. ఇంకా కొన్ని బహుమతులు కూడా ఇచ్చిరట. ఇదే ముచ్చట ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుందిలా.